ఈరోజు డేటు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు, సారీ ఇరవై ఆరో తారీఖు. బండి చాలా బాగుంది. ఈ పెట్రోల్ వర్షన్ రెండు వేల పది, సింగిల్ ఓనరు, గేర్లు వచ్చేసి మాన్యువల్, కలర్ వచ్చేసి చెర్రీ కలర్. ఇది రీడింగ్ వచ్చేసి ఎనభై వేలు. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. నాలుగు power window, power steering, central lock system. Reading వచ్చేసి ఎనభై వేలు. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది ఇది. రెండు వేల పది సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మొత్తం షీల్డ్ ఉంది వెహికల్ ఇది. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai i ten రెండు వేల పది సింగిల్ ఓనరు, ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే భారీ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్